కర్మఫలం ఉందా? కర్మఫలం దేవుడైనా క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదు. కొద్దిగా లేట్ అవుతుందంటే మరి కొన్ని జరుగుతుంది కదా, మరి ప్రాసెస్లో భాగమే, కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఇప్పుడే పండగ. ఇప్పుడు ఏం చేస్తాడంటే తప్పించుకోవడానికి తప్పు చేస్తాడు. ఆ తప్పే మళ్ళీ పట్టేసింది అతను. ఎవరైతే అక్కడ కేసు పెట్టాడో అతను తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి అతని కిడ్నాప్ చేసి కేసు పెట్టించాడు. ఇవాడు వెళ్ళి బూతులు తిడుతున్నాడు. వెళ్ళి జగన్ తిట్టుకోరా బాబు, నువ్వు జగన్ తిట్టు, నేను చేసి నిన్ను ఆ పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో నీకు పదవికి MLAగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి వ్యక్తులు నేను తోలనాడావు. తప్పకుండా ఎలాంటి వ్యక్తులు ఎవరు కూడా మా బంధంలో కూడా ఉన్నాడు ఒకడు, బియ్యం దొంగ, రైస్ కింగ్, రైస్ పుల్లరా ఏమంటారు అది ఉంది కదా, ఆ రైస్ పుల్లర్ కొట్టేసి ఆ ఆవిడ మీద పెట్టి కొద్దిగా అరెస్టే కొద్దిగా పెండింగ్ ఉందండి, త్వరలో అది కూడా అయిపోద్ది అనుకుంటున్నాం. అట్లా ఇంకొక ఆయన ఉన్నాడు, గుట్కా రాము గారు చెప్పాలి మరి ఆయన గురించి అని చెప్పాలి. ఉన్నాడు అడ్రస్ లేడా? ఎక్కడున్నా పట్టుకొస్తాం. ఆ రోజు చెప్పాము మేము, ఈ భూమండలం మీద ఎక్కడున్నా నేను తీసుకొచ్చి లోనేసే బాధ్యత మాదని ఆ రోజు చెప్పాం. ఖచ్చితంగా తిరిగే రోజు అతి దగ్గరలోనే ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇదే ఉత్సాహం అందరిలో ఉండాలి.